హాయ్ అండి, అందరికీ నమస్తే. మా ఆయన గారు జాబరికాయలు కోస్తున్నారండి, చూపిస్తాను. ఇక్కడ కొన్ని పండినవి ఉన్నాయండి, పండనివి కూడా ఉన్నాయి. పండినవి పండినవి మాత్రమే కొయ్యమంటున్నాను మా ఆయన గారికి. ఈ బాగా ఎండ మీద కోసామనుకోండి, విత్తనాలు పడిపోతాయండి. కొంచెము లైట్గా తేమ ఉండి కొంచెం ఎండ తణుకు ఉన్నప్పుడు కోస్తే బాగా ఊడిపోకుండా, విత్తనాలు ఊడిపోకుండా వస్తాయి. అందుకని ఈ టైంలో కోస్తున్నాం మేము. మా వాళ్ళు అందుబాటులో కట్టర్లు ఉన్న వాళ్ళు కట్టర్లతో కట్ చేస్తారండి, లేకపోతే కొడవళ్ళు ఉంటాయి కదండి, కొడవళ్ళతో కోస్తాము. మాకు ఇంతకుముందు కట్టర్లు ఉండేయండి, అవి ఉండడం వల్ల అయ్యే యూజ్ చేసుకుంటున్నాం. లేని వాళ్ళు అయితే కొడవలతోనే కత్తులతోనే నరికేస్తారు. కొమ్మలు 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 నరికేసి ఆ తర్వాత ఎండిపోయిన కాయలకి వేరు చేస్తారు. ఇవి ఇంకా లేతగానే ఉన్నాయండి. కొన్ని చెట్లు పండిపోయాయి, పండిపోయినవి మాత్రమే ఫస్ట్ కోస్తున్నాం మేము. ఈ చెట్టు కూడా ఒకటి రెండు గుత్తులు పండాయి, మిగతావి లేతగా ఉన్నాయి. మొత్తం మొత్తం కోసేసాము, కాకపోతే కొన్ని చెట్లు మాత్రమే కొయ్యడానికి వీలవ్వట్లేదు, లేతగా ఉన్నాయి. ఈ చెట్టు బాగా పండిపోయింది, ఈ చెట్లు కోస్తాం మేము తర్వాత. ఇలా.